నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. ఆంధ్రప్రదేశ్లో ప్రస్తుతం పోసాని అరెస్టు దుమారం కొనసాగుతుంది. మరోవైపు ఆయన రిమాండ్ తరలించిన తర్వాత రిమాండ్ రిపోర్ట్లో షాకింగ్ అంశాలు తెర మీదకి వస్తున్నాయి. అంటే పోసాని వ్యాఖ్యల వెనకాల కథ, స్క్రీన్ ప్లే, దర్శకత్వం అంతా కూడా సజ్జల రామకృష్ణారెడ్డి, అట్లాగే సోషల్ మీడియాలో ట్రోల్ చేసే బ్యాచ్గా ఉన్నటువంటి సజ్జల భార్గవ్, వీళ్ళిద్దరే క్రియాశీలకంగా వీళ్ళు ఇచ్చినటువంటి స్క్రిప్ట్ మేరకే ప్రెస్ మీట్లు పెట్టారంటూ కూడా పోసాని ఒప్పుకోవడం, దాన్నే ఇవాళ పోలీసులు రిమాండ్ రిపోర్ట్లో పొందుపరచడం. అసలు ఇదంతా కూడా కేర్ ఆఫ్ తాడేపల్లిగా జరిగిందా? అసలు వైఎస్ఆర్సీపీ అధికారంలో నుండి ఏం జరిగింది? ఎందుకు ఈ విధమైనటువంటి వ్యాఖ్యలు ఇంతమంది నాయకులు చేస్తూ ఉన్నారు? దీని వెనకాల కథ, స్క్రీన్ ప్లే, దర్శకత్వం అంతా నిజంగానే సజ్జల రామకృష్ణారెడ్డిదేనా? సో మీరు కూడా కామన్ ఓటర్తో మాట్లాడబోయే ముందు మీ అభిప్రాయాల కింద కామెంట్స్ రూపంలో తెలియజేయండి. ప్రస్తుతం మనతో పాటు కామన్ ఓటర్ జాయిన్ అవుతున్నారు, మాట్లాడదాం. మేడం నమస్తే.
నమస్కారం అండి.
మేడం, Posani Krishna Murali అరెస్ట్ తర్వాత అనేక అంశాలు తెర మీదకి వస్తున్నాయి. ఇప్పుడు షాకింగ్ ఏంటంటే వీళ్ళిద్దరే కథ నడిపించారు తెర వెనుకలు ఉండి. ఈయన రాసినటువంటి స్క్రిప్ట్ని ఈయన మాట్లాడితే ఈయన సోషల్ మీడియాలో ట్రోల్ చేసేవాళ్ళు, బైట్స్ కట్ చేసి విస్తృతంగా ప్రచారం కలిగించే వాళ్ళు. దానికనే ఒక అంశం రిమాండ్ రిపోర్ట్ ద్వారా తెర మీదకి వస్తుంది. ఏంటి పోసాని కూడా ఈ విధంగా మాట్లాడించడం, ఇలా ఆడుకోవడం, Janasena అధినేత జగన్ pawan kalyan కానీ లేదంటే కనుక చంద్రబాబును కానీ ఇటువంటి వ్యాఖ్యలు చేయించడానికి కారకులుగా ఉండి మొత్తం కేర్ ఆఫ్ తాడేపల్లి నెక్స్ట్ మెడ అంటే ఇప్పుడు అరెస్టులు నెక్స్ట్ సజ్జలకి, జగన్కి ఇట్లందరికీ చుట్టుకునే అవకాశాలు ఉంటాయి ఎపిసోడ్.
ఫస్ట్ ఆఫ్ ఆల్ అరెస్ట్లు అయితే పక్కాగా జరుగుతాయి, అరెస్ట్లు ఎక్కడ ఆగవు. కానీ ఈ అరెస్ట్ ఎందుకు జరుగుతున్నాయి? వీళ్ళు చేసిన పిచ్చి పిచ్చి వ్యాఖ్యానాలు ఇవన్నీ భరించిన ప్రతిపక్షంలో, అప్పట్లో ప్రతిపక్షంలో ఉన్న tdp కానీ Janasena కానీ వీళ్ళు భరించిన వ్యాఖ్యానాలు భరించి భరించి 5 ఏళ్ల పాటు కంప్లైంట్ ఇచ్చినా కూడా వీళ్ళకి ఎక్కడ న్యాయం దొరకని పరిస్థితి. When tenure started, ఇప్పుడు వాళ్ళు కంప్లైంట్ ఇచ్చిన బేసిస్ మీద the legal actions అనేవి మొదలైనవి. ఇప్పుడు మొదలైన దానికి మొన్న దీనికి మనం ఇది కొత్త ఏం కాదు, అనిల్ వెళ్ళాడు ఆల్రెడీ, బయటపడలేదు ఇంకా. దాని తర్వాత వంశీ వెళ్ళాడు, బయట పెట్టలేదు ఇంకా. వాళ్ళు కొంచెం రాటు తేలిపోయిన పొలిటీషియన్లు కదండి,
మాకు గుర్తులేదని చెప్తున్నారు
వాళ్ళకి ఇంకా వాళ్ళు ఏంటంటే వాళ్ళు కొంచెం ఇంకా రాటు తేలిపోయిన పొలిటీషియన్స్ లో నిజమేలా తగ్గించాలో పోలీస్ పీపుల్ కంటే మనకి ఎక్కువ తెలియదు. అది కూడా నిజాలు బయటకు వస్తాయని మనం ఆశిద్దాం, ఫింగర్స్ క్రాస్డ్. కానీ ఇక్కడ మనం పర్టికులర్ గా పోసాని కృష్ణమురళి ఇష్యూ తీసుకుంటే సజ్జల పైన వేస్తాడు. పోసాని కృష్ణమురళి లాంటి వాడు ఒక అంటే అంత పెద్ద గొప్ప మనిషి ఏం కాదండి, నార్మల్ గా ఒక ఫిలిం పర్సన్, ఓ పెద్ద వినికిల్లో ఉన్న పేరు కాదు, చిల్లర చిల్లరగా చేసిన సినిమాల వల్ల ఎక్కువ రెప్యుటేషన్ వచ్చిన క్యాండిడేటే కానీ ఒక పర్ఫెక్షన్, ఒక క్లాసిక్ మూవీస్ చేసి లేకపోతే సెన్సేషనల్ రోల్స్ చేసి పైకి వచ్చిన క్యాండిడేట్ మాత్రం పోసాని కాదు. సో ఎప్పుడు చూసినా చొక్కాలు పైకి అదర కొట్టుకోవటం, ఊరికే తిరగటం, అది ఎలా ఉంటాయంటే యూజ్లెస్ టాక్ కి కేర్ ఆఫ్ పోసాని. Posani Krishna Murali లాంటి వాళ్ళకి సజ్జల స్క్రిప్ట్ ఇచ్చాడు. వాళ్ళ కొడుకు భార్గవ్ రెడ్డి, అతని పేరు అదే కదండి, సజ్జల భార్గవ్ రెడ్డి సోషల్ మీడియాలో ప్రచారం చేయించారు.
సజ్జల భార్గవ్.
ఓకే ఫైన్, స్క్రిప్ట్ ఇస్తే ఏది పడితే అది చదివేస్తారా ఎవరన్నా? వెళ్ళి పొడిచేయంటే పొడి చేస్తారా? అంటే స్క్రిప్ట్లో ఉన్న డైలాగ్ అయినా ఇదంతా మీ ఆవిడ గురించి ఆ రోజు నువ్వు మాట్లాడింది, స్క్రిప్ట్ ఇస్తే ఇంట్లో సొంత మహిళలు కూడా ఎండేసేస్తారా? పక్కింట్లో మహిళలు ఎండేస్తారు, అర్థమైంది, ఇది ఒక నీచమైన రాజకీయం అని చెప్పి. ఎదురుగుండా ఇళ్ళలో ఆధారాలు పక్కన పెట్టండి, సొంత భార్యను కూడా ఎండేస్తారా? ఏం చెప్పాలంటే ఇప్పుడు ఈ విశ్లేషణ ఇతని గురించి మనుషుల జాబితాలో ఉంటారా అంటే తన మన భేదాలు ఉండవా అండి ఇక్కడెక్కడ? ఎంత నీచానికి వెళ్ళిపోతారా? నాకు ఒకటి అర్థం కాదండి. ఇప్పుడు బేసికల్లీ మనం బీయింగ్ ఇండియన్స్, ఎస్పెషల్లీ తెలుగు వాళ్ళ గురించి మాట్లాడుతున్నాం, తెలుగు వాళ్ళ గురించి మాట్లాడదాము. ఫుల్లీ కవర్డ్ బట్టలు వేసుకోమ్మా, మర్యాదగా ఉండని సొసైటీలో చెప్తారు. ఒకళ్ళు నమ్మి పెళ్లి చేసాం అనుకోండి, జాగ్రత్తగా చూసుకుంటారు వాళ్ళ ఫ్యామిలీ చేసుకున్న అతనని. ఓ అమ్మో ఇలాంటి మొగుళ్ళు ఎవరికైనా ఫ్యూచర్లో వచ్చారనుకోండి, బతుకు బస్ స్టాండ్. ఇలాంటి ఫాదర్ ఉన్నారు అనుకోండి, పొరపాటు కూతురున్నారు అతనికి
తెలియదు.
ఉంటే కనుక దెల్ బి అషేమ్డ్. స్క్రిప్ట్లో వాడిన పదాలు first of all Pawan Kalyan గురించి, pawan kalyan వైఫ్ గురించి, ఎవరెవరితో ఎలా కాపురాలు చేశారని చెప్పి, ఎవరెవరికి ఎలా పిల్లలు పుట్టారని చెప్పి ప్రశ్నించి, డిఫాల్ట్ కిడ్ అని చెప్పి అని, ఇదంతా కాకుండా లోకేష్ని విమర్శించి, దాని తర్వాత భువనేశ్వరిని విమర్శించి, chandrababu naidu ని తిట్టి, ఇదంతా కాకుండా సొంత భార్యనే నువ్వు ఎరేసినప్పుడు అసలు నీ పిల్లలకి నీ మీద వాల్యూ ఏమి ఉండాలి? ఏమండి, మనం ఊళ్ళో అనుకుంటాం శవాల మీద పైసలు ఇసురుతారు జనాలు, దాన్ని మనం మూత్తో తీసుకుంటారు కొంతమంది పనికిరాని అని చెప్పి. ఏ బ్యాచ్ కింద వస్తారండి వీళ్ళు? పేరాలు అనుకునే బ్యాచ్ ఇది. అంటే ఉచ్చ నీచాలు ఎంత లేని క్యాడరో దీన్ని బట్టి అర్థం అవట్లా. దీంట్లో ఒక గొప్పతనం, ఈ నీచమైన రాజకీయంలో గొప్పతనం ఏంటంటే ఇతను బయటకు వచ్చి వీళ్ళు చేయించారని చెప్పడం మొట్టమొదటిసారి. బట్ డిఫాల్ట్ అందరికీ తెలిసి వీళ్ళే చేయించారని.
ఎస్.
కానీ మనం ఒకటి అర్థం చేసుకోవాలి
కానీ ఇవాళ కనీసం పోసాని ఒప్పుకోనన్నా ఒప్పుకున్నాడు, సజ్జల రాసిచ్చాడు, చదివాను అని.
ఏమండి, ఇలాంటి నీచత్వానికి ఒక బెనిఫిట్ ఒక చిన్న 1% కూడా ఇవ్వకండి మీరు. దీంట్లో చాలా జిగుప్సాకరమైన కాన్వర్జేషన్ అతను చేసింది. నాకు ఇప్పుడు దాకా ఏమనిపించేదంటే మేబీ ఇది ఓన్లీ ఆ pawan kalyan డీమీన్ చేయడానికి చేశాడేమో, ఇంతకాలం చండాలమైన పని ఇదని నేను అనుకుంటే, సొంత భార్యని అంటే if someone does anything to my wife అయినా కూడా నేను అమ్మాయిని ఏలుకుంటాను చక్కగా అని చెప్పి తిను గొప్పతనం చెప్పుకున్న స్క్రిప్ట్ని చదివావంటే నువ్వు oh my god, what kind of a person you are. Oh my, this is really oh my god situation. అంటే ఇలాంటి ప్రక్షాళన ఎక్కడ జరగదు. ఇలాంటి పార్టీ స్క్రిప్ట్ రాసిన సజ్జల, సోషల్ మీడియా నడుపుతున్న భార్గవ్, వీళ్ళందరూ భార్గవ్ హెడ్ ఆఫీస్ ఎక్కడ? తాడేపల్లి.
సో ఈ వీళ్ళు ఈయన స్క్రిప్ట్ రాయటం, ఈయన ప్రచారం చేయటం చూస్తుంటే కథ, స్క్రీన్ ప్లే, దర్శకత్వం అంతా జగన్ అయ్యే అవకాశం లేదా?
నేను I'm coming there అండి. ఇప్పుడు ఈయనకు తెలీదా ఆయన ఇంట్లో జరుగుతున్న పెద్ద సోషల్ మీడియా వింగ్కి ఎన్నెన్ని కన్వే అవుతున్నాయో? దీనికి కన్వీనర్స్ ఉన్నారు, ఆ కన్వీనర్కి అసిస్టెంట్స్ ఉన్నారు, వింగ్స్ ఉన్నాయి, వీటికి ఒక్కొక్క న్యూస్ ని ప్రచారం చేపిస్తున్నారు మీరు. I mean to say ఇతనికి తెలియకుండా ఇదంతా జరుగుతుందా అంటే, ఇతనికి తెలియకుండా ఇంత జరిగింది, వంశీకి తెలియకుండా సత్యవర్ధన్ వచ్చి ఇంట్లో పడుకుంటాడు. ఏం మాట్లాడుతున్నారండి? అయినా నాకు అర్థం కాదు, కొంచెమన్నా మైండ్ ఉండదా ఈ సోకాల్డ్ ఎమ్మెల్యేస్కి? ఇంత పిచ్చి వాగుడు వాగిన నానికి కానీ, రోజాకి కానీ, పేర్ని నానికి కానీ, అనిల్ కానీ, ఆఖరికి పోసానికి కానీ, రాంచని సజ్జలకు కానీ, వీళ్ళెవరు కొంచెం కూడా బ్రెయిన్ లేదా? ఇదేమన్నా ఒక 150 ఏళ్ల ఘన చరిత్ర ఉన్న కాంగ్రెస్ పార్టీనో, లేకపోతే 40 ఏళ్ల చరిత్ర దాటిపోయిన tdp పార్టీనో, ఇలాంటి పార్టీల కోసం అభిమానులు ఉంటారు.
కానీ ఈ పార్టీలో ఎక్కడ బూతులు మాట్లాడమని వినండి. ఈ రెండు పార్టీలని సైట్ చేస్తుంది ఎందుకంటే ఈ పార్టీస్ని వీళ్ళకి అభిమానులు ఉంటారు.
కానీ వీళ్ళకి కూడా అభిమానులు ఘన చరిత్ర ఉంది కదా వైసీపీకి కూడా.
ఏంటంటే మొత్తం ఒక డికేడ్ అండ్ హాఫ్ లేని బోర్డు చరిత్ర ఒక ఘన చరిత్ర, అదొక చరిత్ర అంటారండి. నాకు అర్థం కాదు. ఏమండి నాకు తెలీదు, మీ ఇంట్లో ఇప్పుడు మీ మదర్ చనిపోయారు, లేకపోతే మా మదరు గ్రాండ్ మదరు ఎవరో ఒక డిస్మైస్ ఉంటుంది మన ఫ్యామిలీలో ఖచ్చితంగా.
అవును,
దాని గురించి ఫీల్ అయ్యేది మీరుంటారు ఇమ్మీడియట్గా, లేకపోతే మీ బ్రదర్స్ సిస్టర్స్ ఉంటారు. ఫ్యామిలీలో ఇలాగే జరుగుతుంది. రాజశేఖర రెడ్డి గారు పోయారంతా చాలా మంది మరణించారు, ఫైన్. మరణించిన ఓదార్పు యాత్రను ఎన్నాళ్ళు కంటిన్యూ చేశాడు జగన్మోహన్ రెడ్డి?
సంవత్సరాల తరబడి.
అంటే సంవత్సరాల తరబడి చనిపోతూనే ఉంటారండి.
కానీ లిస్ట్ పెద్దగా ఉంది కదా.
ఫైన్, ఓకే ఫైన్, నేను ఆ డెలికేట్ చాప్టర్లో కూడా వెళ్ళను, I admit ఆయన కోసమే చనిపోయారు, వెళ్ళాడు. ఏం పార్టీ, ఒక చిన్న మాట అడుగుతాను, ఈ పార్టీకి ఉన్న క్యాడర్ అంతా ఏ పార్టీ నుంచి వచ్చింది?
కాంగ్రెస్.
కాంగ్రెస్ పార్టీలో ఉన్న ఓట్ బ్యాంక్ అంతా తీసుకుని ఫామ్ చేసిన ఒక గొప్ప పార్టీ ఇది. సొంతంగా ఓన్ ఓట్ బ్యాంక్ తెచ్చుకోలేని పార్టీ, ఫేస్ వాల్యూ లేని పార్టీ. సరే, జనాలు నమ్మారు, అప్పటికి నమ్మారు జనాలు, మోసపోయి నమ్మారు, 151 స్థానాలు ఇచ్చారు. What is the scripting అంటే కొడాలి నాని లేకపోతే రోజా లేకపోతే వీళ్ళందరూ, ఆఖరికి జగన్మోహన్ రెడ్డి నువ్వు మాట్లాడిన మాటలు కూడా సజ్జలు ఇచ్చిన స్క్రిప్ట్ అయినా? అచ్చం బ్రెయిన్ పెరగటం, బ్రెయిన్ తక్కువగా బాడీ పెంచడం కాదు బ్రెయిన్ పెంచుకో అని చెప్పి సైగలు చేసి కూర్చో కూర్చో అని చెప్పి అవహేళన చేసి మాట్లాడిన మాటలన్నీ కూడా సజ్జలు ఇచ్చిన స్క్రిప్ట్ అయినా? సొంత బ్రెయిన్ లేదా మీ పార్టీలో ఎవరికి? లేకపోతే నీ మీద నీకే అభిమానం లేదా ఇలాంటి పార్టీని నడుపుతున్నందుకు?
సో ఇప్పుడు జగన్ కూడా సజ్జల స్క్రిప్టింగ్.
మరి డెఫినెట్గా వీళ్ళందరికీ ఇతనే స్క్రిప్టింగ్ అన్నట్టు కనిపించట్లేదండి. ఎవడండి ఇక్కడ నాకు అర్థం కాదు. మహిళల్ని హింసించు, దూషించు, దాని తర్వాత అపోజిషన్ లీడర్స్ని బాడీ షేమింగ్ చేయి, వాళ్ళ ఫ్యామిలీస్ని ఎండేయి, వాళ్ళ వైఫ్ని లేడీస్ని రోడ్డు మీద లాక్కొచ్చేయి, పోసానైతే పరాకాష్ట సొంత వైఫ్ని ఎగ్జాంపుల్గా పెట్టేసేయి. ఎవరు చేస్తాడండి ఇంత అరాచకం? శవ రాజకీయాలు చూసాను ఈ రోజు దాకా, కానీ ఇలా మహిళలతో రాజకీయాలు చేయటమా? అంటే ఇలాంటి వాళ్ళు ఉంటే ఒక్క ఉమెన్ బయటకు వస్తుందా? కానీ ఈ రోజు దాకా Jaganmohan Reddy have you seen anywhere TDP వాళ్ళు కానీ కాంగ్రెస్ కానీ ఇప్పుడు ఆ రాష్ట్రంలో Janasena కానీ లేకపోతే భాజపా కానీ వీళ్ళు ఎవరైనా నీ ఫ్యామిలీలో లేడీస్ జోలికి వచ్చారా? ఎక్కడైనా కమెంట్స్ విన్నావా అలాంటివి? లేకపోతే నిన్ను బాడీ షేమింగ్ చూడని చూసావు ఎప్పుడన్నా? ఎప్పుడన్నా నువ్వు పొట్టిగుంటావో ఎత్తుకుంటావో ఏమన్నా అన్నారా? జరిగిందా ఈ రోజు దాకా బాడీ షేమింగ్ అనేది? ఎందుకు జరగల? సంస్కారం అది. ఏం లోపిస్తుంది పార్టీకి? బేసిక్ రెస్పాన్సిబిలిటీ, సంస్కారం లోపించింది పార్టీలో. అండ్ వీళ్ళందరూ ప్రతి ఒక్క మహిళల దగ్గరికి వెళ్ళి తల మీద చేయి పెట్టి ముద్దు పెడితే ఖచ్చితంగా వాళ్ళకి మర్యాద ఉంది మహిళల పట్ల అని అనుకోవాలా? మొన్న చిన్న పిల్ల ఉందండి పాపం, ఆ అమ్మాయిని అనవసరంగా ట్రెండ్ చేశారు. నార్మల్గా అభిమానిగా వచ్చిన అమ్మాయి పాపం జగన్మోహన్ రెడ్డిది, she's a fan, I accept it, and she has come to him. ఆయన పాపం హగ్ చేసుకున్నాడు, వెళ్ళిపోయింది, ఫైన్. ఆ అమ్మాయిని ట్రోల్ చేశారు కదా అందరూ, నెగిటివ్గా ట్రోల్ అయింది, పాజిటివ్గా ట్రోల్ అయింది, fine, she trended very good. కానీ ఇలాంటి మాటలు అనిపించిన ఈ రాజకీయ పార్టీ నుంచి ఎవరన్నా ఒక లేడీ అప్రోచ్ అయ్యి జగన్మోహన్ రెడ్డికి షేక్ హ్యాండ్ ఇవ్వాలనుకుంటారా?
ఓటు దాకా అనవసరం, దగ్గర నుంచి ఫోటో దిగాలనుకుంటారా ఇక్కడి నుంచి? మహిళలకి ఎంత రక్షణ ఉంది ఈ పార్టీ నుంచి? ఒకవేళ వీళ్ళ ఫోటోతో మన ఫోటో ట్యాగ్ అయిందనుకోండి, ఎక్కడికి వెళ్తాం మన జీవితాలను ఆలోచించరా? సొంత పిల్లలు అనుకోరా, చీ ఎందుకు మనం ఇలాంటి దుస్థితిలో ఉన్నామని చెప్పి వీళ్ళ కుటుంబాల్లో స్క్రిప్ట్ రాసి పంపిస్తారా తిట్టడానికి? అంటే రోజా తిట్టిన తిట్లన్నీ సజ్జలు ఇచ్చే స్క్రిప్టేనా? వంశీ ఎందుకు నోరిప్పట్లేదు? కరడు గట్టిపోయినా వైకాపా వాదేమోనండి అతను. కొంచెం మనం కరడు గట్టిపోయిన నుంచి నార్మల్ వ్యక్తిగా వచ్చి
అంటే ఆ ఎపిసోడ్లో జగన్కి చుట్టుకునే అవకాశాలు ఉన్నాయి, చర్చ జరుగుతుంది బలంగా.
ఏమండి అన్ని అవకాశాలు క్లోజ్ అవుతున్నాయండి ఇతనికి. He will be ఖచ్చితంగా ఇతనికి చేసిన ద్రోహాలు, అన్యాయాలు, మోస్ట్ ఇంపార్టెంట్లీ రాష్ట్రాన్ని దోచుకున్నావు సరే, అమ్మేసావు సరే, అప్పులు తెచ్చి దాన్ని వాడేసుకున్నావు సరే, పిచ్చి పిచ్చిగా రాష్ట్రాన్ని, రైతుల్ని, దాంట్లో ఉన్న పెట్టుబడిదారుల్ని బెదిరించి వాళ్ళందరినీ పారిపోయేటట్టు చేసావు సరే, కానీ ఆంధ్రప్రదేశ్లో చాలా ఇంపార్టెంట్ ఎన్టీ రామారావు గారు when he has fought for TDP and దాన్ని తీసుకొచ్చిన forget about TDP, NT Rama Rao గారు తీసుకొచ్చిన నినాదంలో మహిళలకు సమాన హక్కు, it is empowering women. ఆ ఎంపవర్మెంట్ని తీసుకెళ్లి డిగ్రేడెడ్ ఫార్ములాలో పెట్టావు చూడు. సోషల్ మీడియా అన్న కంటెంట్ని రెస్పాన్సిబుల్గా వాడి ఎన్లైటన్ చేయాల్సింది పోయి నువ్వు తీసుకొచ్చి నీచ రాజకీయాల్లో తీసుకొచ్చి ప్రతి ఒక్కళ్ళు ఒక ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్ స్టార్ట్ అవుతుందండి ప్రతి ఒక్కరికి. మేము బయటకు వెళ్ళాలంటే వీళ్ళు మా గురించి ఇలా అన్నారు.
కానీ సొంత ఇంట్లో మహిళలే వాళ్ళు వ్యతిరేకిస్తారు కదా జగన్ని, ఆయన కొంత ఇబ్బందులకు గురి చేస్తాడని చెప్తున్నారు.
నాకు ఇంకా ఒక డౌట్ వస్తుంది. ఆ డౌట్
విజయం ఏమో సరస్వతి పవర్కి సంబంధించినటువంటి దాని మీద అఫిడవిట్ నాదే అంటున్నారు.
ఏమండి, అవన్నీ ఇప్పుడు జరుగుతున్న వాళ్ళ కుటుంబ రాజకీయాలు, వాటిలోకి మనం వెళ్ళకూడదు. కానీ నాకు అర్థం కాని విషయం ఏంటంటే సో కాల్డ్ మిస్సెస్ భారతి ఆవిడ బయటకు వచ్చి అమ్మ జగనన్న మీకు అమ్మ ఒడి ఇంత ఇస్తాడు అమ్మ అమ్మ అని చెప్పి అందరికీ చెప్పి, why are you not responsible Mrs Bharathi? ఇలాంటి మీ ప్యాలెస్ నుంచే సర్క్యులేట్ అవుతున్న న్యూస్ అన్నప్పుడు you should come out being a lady. ఏ మొహంతో మళ్ళీ వచ్చి ఓట్లు అడుగుతారు? పోసాని చేసిన రచ్చ ఉమెన్ పట్ల ఇంత అంత కాదు. అసలు నాకు ఇంకా అర్థం కాని విషయం ఏంటంటే సో కాల్డ్ ఈ ప్రభుత్వం ఇలాంటి రచ్చ మొదలు పెట్టినప్పుడే మళ్ళీ ఎన్నికలు రావు 5 ఏళ్ల దాకా మాకు ఆ దుస్థితే అనుకోవడం కంటే రాష్ట్రం రాష్ట్రం వచ్చి రోడ్డు మీద కూర్చుంటే ఇది ఎప్పుడూ ఎండ్ అయిపోయి ఉండేది. Something would have done అండి. I don't know what the government policies are. ఒక స్టేట్లో ఉన్న గవర్నమెంట్ రద్దు చేయడం ఎలా చేయాలో నాకు తెలియదు, కానీ అంత మెజారిటీ వచ్చిందని రాష్ట్రం అట్టుడకాల్సింది ఇలాంటి వాటికి నుంచి. ఎంతకాలం తొక్కించుకోబడ్డారండి. At least for God sake women are in safer hand now with TDP government. And ఇలాంటి వాళ్ళని ఎండేసిన కొద్దీ ఉమెన్ సెల్ఫ్ రెస్పెక్ట్ గెయిన్ చేసినట్టే. అండ్ ఇప్పుడున్న గవర్నమెంట్ లీగల్ యాక్షన్స్ తీసుకోవడం వల్ల ఎస్ పోసాని కృష్ణమురళి లాంటి వైఫ్ వాళ్ళకు కూడా మన సెల్ఫ్ రెస్పెక్ట్ యాడ్ చేసినట్టే. We are adding value to every woman who suffered in this tenure. So this is my take on this రాజకీయాలండి.
Thank you అండి. సో ఇది ఖచ్చితంగా ఇప్పుడు పోసాని కృష్ణమురళికి సంబంధించినటువంటి కేసులో సజ్జల నెక్స్ట్ బుక్ అయ్యే అవకాశం ఉంటుంది, అరెస్ట్ అయ్యే అవకాశం ఉంటుంది. కేర్ ఆఫ్ తాడేపల్లిగానే ఇవాళ వైసీపీలో అధికారంలో ఉన్నప్పుడంతా కూడా కథా వ్యవహారం అంతా కూడా, కథా స్క్రీన్ ప్లే దర్శకత్వం అంతా కూడా కేర్ ఆఫ్ తాడేపల్లి నుంచి నడిచినట్టుగా స్పష్టమవుతోంది. పెద్ద ఎత్తున ఇవాళ వైసీపీ కూకటి వేలతో కూడా ఇవాళ పెగిలించే పరిస్థితులు కనిపిస్తున్నాయి. పెద్ద ఎత్తున సజ్జలకు నెక్స్ట్ భవిష్యత్తులో రోజులు దగ్గర పడుతున్నట్టు స్పష్టంగా తెలుస్తుంది. సో మీరు కూడా నెక్స్ట్ ఈ కేసులో సజ్జల అరెస్ట్ అవుతారా? మీ అభిప్రాయాల కింద కామెంట్స్ తెలియజేయండి. For more videos please watch hashtag.